హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ మనంతా ఫ్రీ బస్ గురించి మాట్లాడుకుందాం. లేడీసు రెండు చీరలకి ఒక చీర ఆఫర్ అన్నా, లేకపోతే ఒక చీర కొంటే రెండు చీరల ఆఫర్ అన్నా ఆగలేని ఆడవాళ్ళు బస్సు ఫ్రీగా ఆఫర్ పెడతామంటే కార్లు కూడా ఇంట్లో పెట్టేసి బస్సులు ఎక్కేసిన సందర్భాలు చూస్తున్నాం. ఫీ ఫ్రీ బస్ సర్వీస్ లేడీస్కి అనేది ఎక్కడ ఎందుకు అని వాళ్ళు మెన్షన్ చేయలేదు అంటే రాజకీయ నాయకులు చేస్తే బాగుండేదేమో అనిపించింది. ఎలా పెన్షన్ వచ్చేసరికి ఈ ఏజ్ వాళ్ళకి ఈ ఏజ్ వాళ్ళకి అని ఎలా పెట్టారో, కాలేజీకి వెళ్ళే పిల్లల కోసం ఈ రోజుల్లో ఆ నర్సులు, ఆయమ్మలు, లేకపోతే ఐడి కార్డు చూపించమనాలి, ఎంప్లాయీస్ కోసం అని ఐడి కార్డు చూపించమనాలి. ఇళ్లల్లో ఖాళీగా ఉన్న ఆడవాళ్ళకి ఫ్రీ బస్ ఎందుకండి అసలు చెప్పండి? ఏ ఆడవాళ్ళు తిట్టుకున్నా నాకైతే ఏమనిపించదు. ఇళ్లల్లో ఖాళీగా కూర్చున్న ఆడవాళ్ళకి ఫ్రీ బస్ సర్వీస్ ఎందుకు? రైతు బజార్ వాళ్ళు ఎలాగ దగ్గరలోనే ఉంటుంది. ఏ కూతురు దగ్గరికి వెళ్ళాలన్నా దేనికి వెళ్ళాలన్నా అని చెప్పి వాళ్ళకి ఎట్లాగైనా సరే హస్బెండ్లు సంపాదిస్తారు, పెడుతూ ఉంటారు. సరే, ఇంకా లేని వాళ్ళు బాగా మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా వాళ్ళని ఆదరించాలి. కానీ దాంట్లో ఉన్నవాడు లేనివాడని కూడా సం సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు ఫ్రీ బస్సును ఉపయోగించేసి మన ఖజానాని మనమే ఖాళీ చేసుకుంటున్నాం. నిజమండి. మొన్న సజ్జనార్ గారు ఒకటి చెప్పారు, ఐదు వందల కోట్లు ఖర్చు అవుతుంది, ప్రభుత్వాన్ని అంత అడిగాము, ఇంత గో ఎప్పుడైనా చూడండి మన చిన్నతనం నుంచి ఎప్పుడు ఆర్టీసీ లాస్లో ఉందని చెప్పారు. కానీ ఆర్టీసీ ఎప్పుడన్నా కళకళలాడుతుంది, ఉద్యోగస్తులు బాగున్నారని చెప్పి ఎప్పుడన్నా మనం అనుకున్నామా? అది ఫ్రీ బస్సు వల్ల మన ఖజానాని మనమే ఖాళీ చేసుకుంటున్నాం. ఇదే మళ్ళీ ఆంధ్రాలో కూడా మేము ఫ్రీ బస్ ఇస్తామని చెప్పి ప్రవేశపెడుతున్నారు. ఫ్రీ బస్ ఇచ్చేదానికంటే కూడా మీకు ఏదన్నా రుణాలు మాఫీ ఎంత అవుతుందో సంవత్సరానికి చూడండి. ఐదేళ్ళు మీ ప్రభుత్వం ఉన్నంత వరకు మా కింద ఎంత ఖర్చు అవుతుందో చూడండి. ఎవరైనా చిన్న చిన్న సన్నకారు రైతులు కానీ లేకపోతే చిన్న చిన్న డ్వాక్రా మహిళలు కానీ లోన్లు తీసుకున్న వాళ్ళు ఉంటే ఆ లోన్లు మాఫీ చేయమని అడగండి. అలాగే ఇలాగా మధ్యతరగతిగా మాలాగా కొంచెం ఉన్నవాళ్ళు కొంచెం బస్సులు ఎక్కకుండా కొంచెం లేని వాళ్ళకి అట్లాంటి సదుపాయం కేటాయించండి. డబ్బులు మగవాళ్ళు ఏం ప్రాబ్లంగా ఫేస్ చేస్తున్నారంటే, డబ్బులు పెట్టి టికెట్ కొన్న మేము నుంచుని రావాల్సి వస్తుంది, ఆడవాళ్ళందరూ కూర్చుంటున్నారు, మాకు చాలా ఇబ్బంది అవుతుంది. చూసారండి, కుటుంబాన్ని మోసి ఎక్కడెక్కడ ఎన్ని కిలోమీటర్లు వెళ్ళి తిరిగి వచ్చే మగవాళ్ళు కూడా ఆడవాళ్ళకి ఫ్రీ బస్ వల్ల చాలా దూరం నుంచి జర్నీ చేయాల్సి వస్తుంది. వాళ్ళు thirteen kilometres, twenty kilometres, twenty five kilometres. Please అర్థం చేసుకోండి. రాజకీయ నాయకులు కూడా ఫ్రీ బస్సులు ఇచ్చేస్తాం అనగానే మనం కూడా వాళ్ళకి ఓట్లు వేసేయటము అవన్నీ ఆ రోజే మీటింగుల్లోనే తర్వాత మీరు ఒక వినతిపత్రం అందజేయండి. సార్ మాకు ఫ్రీ బస్ వద్దు, లేకపోతే మాకు ఈ ఫ్రీలు వద్దు, మాకు బలాంది కావాలి, లేకపోతే పిల్లలు చదువుకుంటున్నారు కాబట్టి వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఒక బస్సు వేయండి. ఎంత బాగుంటుంది, పిల్లలందరూ సరదాగా వెళ్ళేసి వస్తారు. మనం కూడా స్కూల్ ఫీజులు స్కూల్ బస్ కంటే ఎంతెంత కట్టాల్సి వస్తుంది.
బలానా చోట స్టాప్ పెట్టండి, మా పిల్లలందరూ ఎక్కేస్తారు, అలాంటివి చెప్పండి చక్కగా. ఇప్పుడు చక్కగా అమ్మఒడి ఉంది, లేకపోతే ఫ్రీ ఫీజు రియంబర్స్మెంట్ ఉంది, అలాంటివన్నీ ఉపయోగపడేవి పిల్లలకి. ఫ్రీ బస్సు వల్ల ఏంటి ఉపయోగం? బ జనాలు తోసేసుకుని కొంతమంది కోటికి వెళ్ళిపోయేవాళ్ళు, కొంతమంది చార్మినార్కి వెళ్ళిపోయేవాళ్ళు, కొంతమంది ఆడవాళ్ళు అసలు ఇంటర్ ఇళ్లల్లో ఉండట్లేదు అని మగవాళ్ళు గోల. కనుక ఫ్రీ బస్ ఉందంటే అది మన ఖజానా ఖాళీ అవటం కోసమే ఉంది. కనుక అందరు మహిళలు అర్థం చేసుకుని ఇలాంటి పథకాలు పెట్టినప్పుడు మీరందరూ మీటింగ్కి వెళ్ళినప్పుడే మీ అందరి చేతుల్లోనే ఉంటుంది. మీరు మీటింగ్కి వెళ్ళినప్పుడే వద్దు సార్ మాకు ఇలాంటివి వద్దు, మా పిల్లలకు ఉపయోగపడేవో, మా పెద్దవాళ్ళకు ఉపయోగపడేవో, మా ఆరోగ్యానికి ఉపయోగపడేవో. హెల్త్ అంటే ఎంత ఉంటుంది చూడండి. మనకు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చేసిన ముందు దీనికి డబ్బులు కట్టండి, దానికి డబ్బులు కట్టండి. లేకపోతే షుగర్ మందులకి ఎంత అవుతున్నాయి చూడండి, బీపీ మందులు ఎంత అవుతున్నాయి చూడండి. ఇలాంటివి ఏదన్నా ఫ్రీగా వచ్చేవి చూసుకోండి. అంతేగాని ఫ్రీ బస్సులు ఎక్కేసేసి ఎంజాయ్ చేస్తూ కొట్టుకుని తన్నుకుని, మొన్న కర్ణాటకలో అయితే జుట్లు జుట్లు పట్టుకుని కొట్టుకుని ఆడవాళ్ళు నాలుగు కుప్పలు చేరితేనే నాలుగు తగాదాలు, నాలుగు గొడవలు. అలాంటి ఇంతమందిని కలిసి ఆ కండక్టర్కి పిచ్చిలేస్తుంది. ఇంట్లో ఉన్న వాళ్ళ ఆవిడనే భరించలేకపోతుంటే ఈ యాభై మంది డెబ్బై మంది ఆడవాళ్ళని ఎక్కించుకుని వాడు రోజుల్లో వెళ్ళి వాడిని ఏదో రోజు వాళ్ళ బాడీని మర్డర్ చేస్తే కానీ వాడు నిద్రపోయేంత పరిస్థితి లేకుండా సతాయిస్తున్నారట వాళ్ళు. అందుకని దయచేసి ఈ ఫ్రీ బస్సు ఆలోచించి రాజకీయ నాయకులు కూడా నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. ప్రజలకు ఉపయోగపడే పథకాలు పెట్టండి. వాడు రోజుకి మహా అయితే మీ వల్ల ముప్పై రూపాయలు యాభై రూపాయలు మిగులుతాయి వాళ్ళకి. ఆ యాభై రూపాయలు మనిషికి అనేసరికి మీకు ఎన్ని వందల కోట్లు లాస్ అవుతుంది నెల వచ్చేసరికి. ఆర్టీసీ బాగుపడుతుందా అసలు ఎప్పటికైనా? అలాంటి పథకాలు కాకుండా ప్రజలకు ఉపయోగపడే పథకాలు పెట్టండి. ప్రజలు కూడా అనవసరంగా ఉపయోగించుకోకుండా అది అందరికీ ఉపయోగపడేటట్టుగా ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. మీరు దీన్ని ఎవరు తప్పుగా తీసుకోమాకండి, ఊరికే జోక్గా చెప్పాను. తీసుకునే వాళ్ళు ఉంటే చక్కగా మంచిగా తీసుకుని ఒక వినతి పత్రం ఇచ్చేసి కాలేజీ పిల్లల కోసం, పెద్దవాళ్ళ కోసం, హెల్త్ కోసం అలాంటివి ఉపయోగించమని చెప్పండి. అంతేగాని ఫ్రీ బస్సులు తీసుకుని మన గొయ్యి మనమే తవ్వుకున్నట్టు అవుతుంది. ఓకేనా? బాయ్ అండి.